ఏమవుతుంది, ఒక్క మనిషి రెండు ప్లేట్లు తయారు చేస్తారు. అయితే ఇల్లు ఇంకేందంటే ఈ బ్లేడ్ డై మిషన్స్ అంటారు వీటిని. దీంట్లో ఏంటంటే రెండు రెండు కూడా పెట్టి చేయొచ్చు. రెండు రెండు పెట్టు అంటే ఇప్పుడు ఇందాక ఏమైంది, ఒక షీట్ ఇందాక ఏమైంది, ఒక షీట్ పెడుతున్నాడు, ఒక షీట్ పెడితే రెండు ప్లేట్లు అనేవి వస్తున్నాయి ఇలా. ఇప్పుడు ఏం చేస్తూ చేయొచ్చు దీంట్లో అంటే రెండు రెండు కూడా పెట్టుకోవచ్చు. అంటే అప్ అండ్ డౌన్ ఇట్లాంటివి రెండు పెట్టుకోవచ్చు. రెండు పెట్టినప్పుడు ఏమైతే ప్లేట్లు అనేవి నాలుగు ప్లేట్లు వస్తాయి. పుష్ చేయి అట్లా. అంటే ఏమైంది, ఇలా మనకు ఒక్కొక్క దాంట్లో రెండు రెండు వచ్చేసినాయి. అంటే ఏమవుతుందంటే మీకు బంద్ చేసే అంటే దీంట్లో ఏంటంటే మెయిన్ ఇప్పుడు అల్ల ఒక్క మనిషి ఒక ప్లేట్ తయారు చేస్తారు, ఇల్లు ఒక మనిషి ఏమైంది నాలుగు ప్లేట్లు తయారు చేస్తున్నారు. ఇప్పుడు సేమ్ ఇట్లనే ఇప్పుడు మీ దగ్గర ఇది ఉందనుకోండి, సార్ దగ్గర ఇది ఉందనుకోండి, మీరు నాలుగు గంటలు చేసే పని సార్ ఒక గంటలు అయిపోతుంది అట్లా. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇద్దరికి ఒక నాలుగు నాలుగు వేల ప్లేట్లు ఆర్డర్ వచ్చింది అనుకోండి, మీకు నాలుగు వేల ప్లేట్లు ఆర్డర్ వచ్చింది అనుకోండి, ఇల్లు స్పీడ్ ఏంది ఐదు వందలు వస్తాయి ఒక గంటకి. ఇల్లు ఏంటంటే ఒక గంటకు పదిహేను వందలు వస్తాయి. అంటే సార్కి ఏంది రెండున్నర గంటల్లో పని అయిపోతుంది. మీరు ఎనిమిది గంటలు నడపాలి ఈ మిషన్ని. అంటే సార్ కంటే మీకు ఐదున్నర గంటలు టైం ఎక్కువ పట్టింది, ఐదున్నర గంటలు కరెంట్ ఎక్కువ పట్టింది. సింగిల్ డైమెన్షన్ ఉన్నందుకు ఐదున్నర గంటలు టైం ఎక్కువ పట్టింది, ఐదున్నర గంటలు కరెంట్ ఎక్కువ పట్టింది. ఒక మీరు కాదు మీరు కాదు ఎవరితో చేపిస్తే ఐదున్నర గంటలకు లేబర్ ఛార్జ్ కూడా ఎక్కువైనట్టే కదా. అంటే సింపుల్గా ఇల్లు ఒక రోజు అయ్యే పని ఇల్లు మూడు రోజులు అవుతుంది అన్నట్టు అట్లా. అంటే ఇప్పుడున్న లేటెస్ట్ మోడల్ ఇది అన్నట్టు. ఇప్పుడు మీరు ఇది ఎందుకు అడిగిర్రు, డై చేంజ్ చేసుకోవచ్చు అని. కానీ డై చేంజ్ చేసి టిఫిన్ సిట్టింగ్ చేసినా మనకు వర్కౌట్ అవుతలేదు. లాస్ట్ ఉన్న ఆప్షన్ ఏంది, ఒక బఫెటే. ఆ బఫెట్ కోసం ఇది బెటర్. ఇలా డై చేంజ్ కాదు, కానీ ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది, టైం తక్కువ తీసుకుంటుంది, కరెంట్ బిల్లు సేవ్ అవుతుంది. ఇప్పుడున్న లేటెస్ట్ మోడల్ ఇది. ఇంకా దీంట్లో ఇంకా లేటెస్ట్ కావాలంటే దీంట్లో అట్లా ఫోర్ డై కూడా ఉన్నాయి. అంటే ఏంది, కింద రెండు డైలు ఉంటాయి, పైన రెండు డైలు ఉంటాయి. అంటే కింద నాలుగు ప్లేట్లు, పైన నాలుగు ప్లేట్లు, మొత్తం ఎనిమిది ప్లేట్లు వస్తాయి. అది కూడా చూపిస్తాడు చూడండి.
అంటే దీనికి రూల్ సిస్టమ్ ఉండదు అన్నట్టు.
దీనికి రోల్ ఉండదు ఎప్పుడైనా కానీ, బఫెట్కి రోల్ ఉండదు. ఇప్పుడు ఇది బఫే ప్లేట్ కదా, దీనికి రోల్ అనేది ఉండదు. స్టిఫ్ స్టిఫ్ ప్లేట్ కాబట్టి రోల్ ఉండదు. రోల్ సిస్టమ్ ఏవేవైతే ఉంటాయో వాటికి ఆటోమేటిక్ వచ్చేసినాయి. వీటికి కూడా ఆటోమేటిక్ ఉన్నాయి. అవి నెక్స్ట్ ఇక వేరే లేటెస్ట్ మోడల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. దీంట్లో మీరు కావాలంటే ఇట్లా జిగ్జాగ్ కూడా పెట్టుకోవచ్చు. పైన రెండు జిగ్జాగ్, కింద రెండు ప్లేన్ కూడా పెట్టుకోవచ్చు. జిగ్జాగ్ అంటే ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, దీన్ని ఇట్లా జిగ్జాగ్ అంటారు. అంటే కొంచెం ఏది ప్లేన్ కూడా వస్తాయి, కింద ప్లేన్ ఉన్నాయి చూడండి. దీంట్లో కూడా పెట్టుకోవచ్చు, దీంట్లో కూడా పెట్టుకోవచ్చు. జిగ్జాగ్ అన్నా పెట్టుకోవచ్చు, ప్లేన్ అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ డైస్ చేంజ్ కావు, ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది.